హలో గాయ్స్, ఎప్పుడు ఆ జ్యువెలరీ కొన్నాను, ఈ డ్రెస్ కొన్నాను అనే చూపిస్తాను, కానీ ఇంటికి యూజ్ అయ్యేవి ఎప్పుడు చూపించలేదు కదా. సో ఈరోజు చూపిస్తాను అనమాట. సో ఇది ఎందుకు యూజ్ అయ్యిద్ది అంటే ఫ్యాన్స్ క్లీన్ చేసుకోవడానికి గైస్. సో ఇది చాలా పెద్ద స్టిక్ ఇచ్చారనమాట మనకి, ఇలాగా మనం పుల్ చేసుకోవచ్చు. ఫ్యాన్స్ కానీ, పైన బూజులు కానీ, లైట్స్ కానీ పైన ఉంటాయి కదా దుమ్ము పట్టేసి, వాటికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఫ్యాన్స్ ఎస్పెషల్గా ఎందుకు చెప్పానంటే ఇట్లా బెండ్ చేసుకోవచ్చు గైస్. ఇట్లా బెండ్ చేసుకో, ఇది బెండింగ్ అవ్వడం కూడా కొంచెం బలం పెట్టాలి. సో ఆల్రెడీ నేను 2 టైమ్స్ బెండ్ చేశాను కాబట్టి ఇప్పుడు ఈజీగా బెండ్ చేస్తున్నా. ఇట్లా మనం ఇప్పుడు పండగల సీజన్ వస్తుంది కదా, దానికి ఎస్పెషల్గా హౌస్ క్లీనింగ్ అంటే చాలా కష్టం ఇంట్లో అమ్మ వాళ్ళకైనా మనకైనా సరే. సో ఇట్లా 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 2-3 సార్లు అంటే ఉన్న బూజంతా వచ్చేస్తుంది. ఎస్పెషల్గా మా ఇంట్లో ఊరికనే ఫ్యాన్స్కి దుమ్ము పట్టేస్తూ ఉంటుంది, ఎందుకంటే ఓరియో షీరో హెయిర్ అంతా కూడా వెళ్ళి స్టక్ అయిపోతూ ఉంటుంది కాబట్టి నాకు ఇది చాలా బాగా యూజ్ అయ్యిద్ది అనిపించింది. సో మీకు కూడా యూజ్ అయ్యిద్ది ఇంట్లో ఉన్న వాళ్ళకి. ఫ్యాన్స్ అంటే మనకు అందవు కదా గైస్, పైకి ఉంటాయి అవి, ఎలా అందుతాయి చెప్పండి, ఇట్లాంటివి కొనుక్కోవాలి. ఇవి వచ్చేసి స్టీల్ పీసెస్ గైస్. ఇప్పుడు ఇది వరకు అయితే ఇలా ఫోల్డింగ్ వచ్చి మనం క్లీన్ చేసినా సరే మళ్ళీ అది ఎండడానికి ఆరడానికి చాలా టైం పట్టింది. దట్టు ఇది చలికాలం కాబట్టి అవి అంత తొందరగా ఈజీగా డ్రై అవ్వవు అనమాట. ఇవైతే మంచిగా యూజ్ అవుతాయి, అంటే తొందరగా ఆరిపోతుంది, ఎందుకంటే థిన్గా ఉంది, ఫాస్ట్గా కూడా క్లీన్ అయిపోయిద్ది అనమాట. ఇవి 20 వచ్చాయి ఆల్రెడీ, మేము ఒకటి యూజ్ చేసాము, చేస్తున్నాం ఇంట్లో, బాగానే యూజ్ అవుతున్నాయి. సో అందుకని నేను మీకు రివ్యూ ఇస్తున్నా. రఫ్గా ఉంది గైస్ ఇది బాగా చూడ్డానికి. ఇది స్టీల్ పీసెస్ అంటారు కదా, వాటితో ఇదంతా చుట్టారనమాట. బాగానే క్లీన్ అవుతున్నాయి, జిడ్డు అదంతా కూడా నీట్గా పోతుంది. ఇంకా మాడగొడితే ఏం చెప్పలేను నేను, కానీ నార్మల్గా ఇప్పుడున్న ప్లేట్స్ వాటి క్లీనింగ్ అయితే ఇది బాగా ఉన్నాయి. ఇవి 20 వచ్చాయి, మంచిగానే యూజ్ అవుతుంది. ఒకవేళ పాడైపోయినా టిక్ అని పడేసి టిక్ అని ఇంకొకటి తీసుకోవచ్చు, because 20 ఉన్నాయి కాబట్టి తొందరగా అవగొట్టాలి కదా అందుకు. ఇవి వచ్చేసి ఆయిల్ క్యాన్స్ గైస్. నాకు ఆయిల్ క్యాన్స్ ఎన్ని మారుస్తానో, నేను గాజువే వాడతాను. సో ఇది వచ్చేసి స్ప్రే కైండ్ ఆఫ్ అనమాట. జస్ట్ ఆయిల్ అంతా దీంట్లో ఫిల్ చేసుకొని దోశ వేసుకునేటప్పుడు అలాగా ఆయిల్ ఇలా ఇలా స్ప్రే చేస్తే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి గ్లాస్, ఇది వచ్చేసి ప్లాస్టిక్. ఫస్ట్ టైం ఈ టైప్లో ట్రై చేయడం. ఇంతకుముందు ఉన్నాయవన్నీ కూడా గ్లాస్ వచ్చేస్తాయి, గ్లాస్ జార్స్ అనమాట. ఇది ఇప్పుడు పగిలితే మా అమ్మ నన్ను తొక్క తీసేసింది. ఇంకొకటి వచ్చేసి ఇది ఎస్పెషల్గా మా మమ్మీ కోసం పెట్టాను గైస్. ఇదంతా వినిపిస్తుందా, గ్లాస్ అనమాట. ఇది మంచిగా ఇది స్ప్రే కూడా చేయొచ్చు, ఇక్కడ స్ప్రే ఉంది కదా, స్ప్రే చేయొచ్చు. బట్ నాకు సోకులు ఎక్కువ, అది కూడా కావాలని చెప్పి తీసుకున్నా. ఇక్కడ మనకి ఇలాగా ఉంటుంది, ఇలా ఓపెన్ చేస్తే ఎంత ఆయిల్ కావాలో అంత వేసుకోవచ్చు. టైట్గానే ఉంది గైస్ ఇదంతా కొంచెం క్వాలిటీ, మంచి క్వాలిటీ అనమాట. ఇది నాకు నచ్చింది బాగా, అందుకే తీసుకునే. ఇది మా మమ్మీకి యూజ్ అయ్యేలా తీసుకున్నాను. సో మీ ఇంట్లో వాళ్ళకి కూడా మంచిగా యూజ్ అవుతాయని చెప్పి 4 ఐటమ్స్ చూపిస్తున్నాను. అంతే గైస్ ఇవాళ వీడియో. బాయ్. అమ్మో గ్లాసులు పగులు.